కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు శనివారం రోజు తిరుమల వెళ్తున్నారు. ప్రస్తుతం తిరుమల లడ్డూకి సంబంధించిన వివాదం ఎట్లా జరుగుతుందో మనం చూస్తున్నాం. రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. అయితే భక్తుల మనోభావాలు దెబ్బతీసింది ఆ ప్రకటన చేసి. అక్కడ అపవిత్రత ఏమీ జరగకపోయినా చంద్రబాబు నాయుడు గారు భక్తుల మనోభావాలు దెబ్బతీశాడు ఆ ప్రకటన చేసి, ఆయనే పాపం చేశాడని చెప్పి ఆ పాప పరిహారం మేము చేస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్తున్నారు. ప్రత్యేక పూజలు చేస్తారంటే శనివారం రోజు. అదే రోజు క్యాడర్ మొత్తం కూడా ఆయా గ్రామాల్లో వాళ్ళ వాళ్ళ ఆలయాల్లో పూజలు చేయండి అని చెప్పి ఒక పిలుపునిచ్చారు. ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మస్కాలు వేయటం వాళ్ళు ఇవన్నీ మామూలు అని తెలుసు, కానీ మరీ ఇంత మస్కా కొట్టడం మట్టుకు బాగా. అంటే మస్కాకి కూడా మస్కా కొట్టేంత అలా అనిపిస్తుంది. అసలు ఎవరిని ఎవరు డ్రైవ్ చేస్తున్నారు, ఎందుకు డ్రైవ్ చేస్తున్నారు, మతం వైపు ఇంతలా డ్రైవ్ చేయడానికి కారణాలు ఏంటి అని చూసుకుంటే, ఎవరైతే ఢిల్లీలో ఉన్న ప్రభు మోడీ ఉన్నాడో ఆ మోడీ ప్రాపకం కోసం మోడీ ముందు మేము హిందువులమి, మేము హిందువులమి, మేమే హిందుత్వాన్ని నెత్తిన పోస్తున్నాము, మేమే హిందుత్వాకి జేజేలు కొడుతున్నాము, హిందుత్వాకి నీరాజనాలు పలుకుతున్నాము అని చెప్పాలనే ప్రయత్నం కొందరిది. అసలు సంబంధం లేకుండా సనాతన ధర్మం సనాతన ధర్మం అని గొగ్గోలు పెట్టేవాళ్ళు ఇంకొంతమంది. ఇవన్నీ నాకు ఈ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఇచ్చిన టాస్క్, మొన్నేమో సంప్రోక్షణ జరిగింది తిరుపతిలో, ఇప్పుడు ఈ ఈయనేం మాట్లాడుతున్నాడు, అసలు మీ అందరినీ మించి అసలు ఊరూరా పూజలు జరుగుతాయి నా క్యాడర్ వాళ్ళ ద్వారా, అసలు సిసలైన భక్తుడిని నేనే అని చెప్పి ఈయన వచ్చేసాడు. ఇదంతా చూస్తుంటే కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు ఎందుకు ఇంత జబర్దస్త్ స్కిట్ లాగా అనిపిస్తున్నాయి నాకు. ఒక స్కిట్ని మించి ఇంకొక స్కిట్టు, ఇంకొక స్కిట్ని మించి ఇంకొక టిస్ టిస్ టాస్క్లు ఇచ్చేయటం, బిగ్ బాస్ హౌస్లో ఇచ్చే టాస్క్లు,
పోటీ పడి మరి హిందువుల మనోభావాలు మేమే కాపాడుతున్నాం
మేమే కాపాడతాం, అసలు మేమే టేకేదారులు మీ హిందూ హిందుత్వాకి, అసలు మా వల్లే హిందుత్వ ఇంతకాలం బతికి బట్టగట్టగలిగింది అంటే హిందుత్వ మా వల్లే అని చెప్పి ఒకళ్ళకొకళ్ళు పోటీలు పడుతున్నారు తప్పితే అసలు విషయం వీళ్ళు మర్చిపోయారు. అసలు పోటీ పడవలసింది ఎక్కడ? దేవుడు మీరు చెప్పినట్లుగా చూసుకుంటే సర్వశక్తి సంపన్నుడు, ఆయన ఆయన చూసుకోగలుగుతాడు. ఇంతలా భక్తుల్ని తన దగ్గరికి రప్పించుకోగలుగుతున్న దేవుడు తనని తాను కాపాడుకోలేడా? తన భక్తుల్ని కాపాడుకోలేడా?
ఆయన చేసే పని ఆయన చేస్తారు, ఆయన ఎలాగో చేస్తారు. మీ పని మీరు చెయ్యట్లా. మీ పని మీరు చేయకుండా దేవుడు వంక చెప్పి దేవుడి పని పేరుతోటి మీ పనే కొడుతున్నారు మీరు. మీ పని ఏంటి? మీరు ఏమి వాగ్దానాలు ఇచ్చి జనాలతో ఓట్లు వేయించుకున్నారు? ఆ వాగ్దానాల గురించి మీరు ఏం చేస్తున్నారు? మీరు వాటి కట్టుబడి ఉన్నారా నిజంగా? మరి అవి వదిలేసేసి వాటి గురించి మాట్లాడుకోకుండా ఎంతసేపు పాతవాడు ఎంత వెధవ, నేను ఎంత గొప్పవాడిని నిరూపించుకోవాలనుకునే తాపత్రయం తప్పితే వేరేది కనపడట్లా. రేపొద్దున వాడొచ్చి వీళ్ళెంత వెధవలు, వీళ్ళెంత వెధవాయిలు అని నిరూపించడానికి ఆయన పడరాని పాటలు పట్టడం, ఇదంతా రింగ రింగ రోజెస్ లాగా లేదండి.
ప్రజల బాగోగులు గాలికి వదిలేశారు,
ఆ గాలికి వదిలేశారు. అసలు అసలు ఇప్పుడు దేవుడి ప్రసాదంలో ఆవు కొవ్వో, పంది కొవ్వో, పాము కొవ్వో, లేకపోతే ఇంకొక కొవ్వు ఇంకొక కొవ్వు కలిసింది అని మీరు చెప్తున్నారు. అసలు నిజంగా మాట్లాడితే ఎంత కొవ్వుని నెయ్యిలో కలపగలుగుతారు? ఒక ఫ్లేవర్ కోసము, లేకపోతే ఒక కొవ్వు శాతాన్ని పెంచటానికో కొంత మాత్రమే కలపగలరు. కానీ అసలు మొత్తం కొవ్వుని తీసుకొచ్చి కలపలేరు కదా. ఇప్పుడు కిలో నెయ్యిలో కిలో కొవ్వు అయితే కలపలేరు కదా. ఈ ఈ ముష్టిగోలంతా ఎందుకు వచ్చింది?
అవును,
అసలు డబ్బుల కోసం వచ్చింది. ఒక రాజకీయ నాయకుడికి భక్తి లే భక్తి లేకపోవటం, దేవుడి మీద గౌరవం లేక కూడా కాదు, వాటన్నిటినీ డామినేట్ చేసే ఒక డబ్బు ఏళ్తుంది ఇప్పుడు ప్రపంచాన్ని. ఇప్పుడు దేవుడి పేరు చెప్పి నేను ఇంత డబ్బు సంపాదించుకున్నా, ఈ సంపాదించుకున్న డబ్బుల్లో కొంత దేవుడికి వేస్తే గనక దేవుడు ఎలాగో నాకు పాప పరిహారం ఇచ్చేస్తాడు, నన్ను రక్షించుకుంటాడు నా దేవుడు అనే ఒక ధైర్యంతో ఈ తప్పులు చేయడమే కానీ అసలు నిజంగా దైవభక్తి ఉన్నాడు ఎవడన్నా కల్తీ చేస్తాడో చెప్పండి. ఇప్పుడు మనకి గుడి బడి అని ఒక రెండు రెండు మాటలు ఉన్నాయి.
సరే,
అవి దేని దగ్గర వస్తాయి మనకి? బ్రాందీ షాపుల దగ్గర వస్తాయి. మీరు గుడి దగ్గర పెట్టకూడదు, బడి దగ్గర పెట్టకూడదు అంటారు. అట్లాగే మీరు ఎన్ని కల్తీలన్నా చెయ్యండి, కనీసం దేవుడికి పెట్టేదాన్ని కూడా కల్తీ చెయ్యొద్దు, చేయకూడదు అనే బుద్ధి జ్ఞానం కూడా, అసలు ఆ నైతిక విలువ కూడా మీకు పోయిన తర్వాత అసలు మీరేం మనుషులు?
పూర్తిగా వ్యాపారం చేసేసినట్టు కదా
వ్యాప అసలు మొత్తం ఎంత వ్యాపారం అంటే ఇది మట్టుకు ఏ మాటకు ఆ మాట జగన్మోహన్ రెడ్డి వచ్చాకే జరిగింది వ్యాపారం అంతా. ఇప్పుడు ఈవేళ మనం మాట్లాడుకునే డిక్లరేషన్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఎవరు ఏ ఉద్దేశంతో శ్రీకారం చుట్టారు అని చెప్పి ఆలోచిస్తే గనక మనకు ఒక ఇంత బాధ కలుగుతుంది. ఎందుకు ఇప్పుడు ఆచారాలు వేరు, సిద్ధాంతాలు వేరు, చట్టాలు వేరు. వీటికి ఇంటర్లింక్ ఉంటుంది, కానీ ఆచారమైన ప్రతిదీ చట్టరూపంలోకి రాదు కదా. అసలు ఆ ఒక ఆచారానికి చట్టబద్ధత కల్పించడం ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి చేసింది కూడా తప్పు. డిక్లరేషన్ అని మీరు మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే డిక్లరేషన్ ఇవ్వాలి అని అంటున్నారు, ఇవ్వకపోతే కుదరదు అంటున్నారు. అసలు ఈ డిక్లరేషన్ గోల్ తీసుకొచ్చి పెట్టింది ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన ఎందుకు పెట్టాడు అంటే, నేను హిందువుల పక్షాన ఉన్నాను అని మెజారిటీ పీ మెజారిటీ హిందువుల మనోభావాల్ని నేను ముద్దు చేస్తున్నాను అనే పేరుతోటి ఓట్ల కోసం చేసిన చిన్నపాటి డ్రామా అది, ఒక చిన్న జిమ్మిక్కు. ఇప్పుడు
కానీ నిజంగా ఆయనకి చిత్తశుద్ధి లేదంటారు అయితే.
అసలు అవసరం ఏంటండి? అవసరం లేనిది తెచ్చారు కాబట్టి చిత్తశుద్ధి గురించి మాట్లాడాల్సి వస్తుంది. అది అవసరమైంది అనుకోండి, చేసినా తప్పు లేదు, అదొక ఒక సాంప్రదాయంగా ఆచారంగా వస్తుంది. ఒక సాంప్రదాయం ఆచారాన్ని చట్టం చేయాల్సిన అవసరం ఏంటి ఈ కాలంలో? ఇప్పుడు వచ్చే ప్రతివాడు డిక్లరేషన్ ఇవ్వాలి అంటే నేను పలానా మతస్థున్నే, కానీ నాకు ఈ మతం నచ్చింది, ఈ దేవుణ్ణి నచ్చాడు అని ఇవ్వటము అనేది వాళ్ళు అక్కడికి రావాల్సిన అగత్యం పట్టడం ఉంటుంది చూసారా? దేవుడి గుడికి వేరే మతం వాళ్ళు భక్తితో ఎందుకు వస్తారు చెప్పండి? ఈ ఆ ప్రాంతంలో ఉన్న హిందూ భక్తుల మనోభావాల్ని కొల్లగొట్టడానికే వస్తారు. లేకపోతే వెంకటేశ్వర గుడికి ఎందుకు వస్తారు చెప్పండి? ఒక క్రైస్తవుడు ఉన్నాడు, ఒక ముసల్మాన్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ మతాన్ని దైవ కొలుచుకుంటారు, వాళ్ళ దేవుళ్ళని ఇష్టపడతారు. కేవలం రాజకీయాల్లోకి వచ్చినంత మాత్రాన నా దేవుడు నీ దేవుడు సమానం అనేంత గొప్ప మనసు ఉందా ఇవాళ మనుషుల్లో? మీరు అగత్యం కల్పిస్తున్నారు. రాకపోతే చూడు, మెజారిటీ పీపుల్ మనం మనం కదా ఓట్లేసి గెలిపించాము ఈయన్ని, మన దేవుడు అంటే ఆయనకి ఇష్టం లేదు, నమ్మకం లేదు, గౌరవం లేదు అని ఈ మతస్థులు ఎక్కడ బాధపడిపోతారో, వీళ్ళ మనోభావాల్ని తన వైపే ఉంచుకోవాలన్న దురుద్దేశంతో వెళ్తున్నారు తప్పితే ఒక సోనియా గాంధీ వెళ్ళనివ్వండి, ఒక అబ్దుల్ కలాం వెళ్ళనివ్వండి, ఎందుకు వెళ్తారు చెప్పండి? ఇప్పుడు అబ్దుల్ కలాం వెళ్తానికన్నా ఒక చిన్నపాటి రీజన్ ఉంది అక్కడ. ఏంటంటే వెంకటేశ్వర స్వామి రెండో భార్య బీబీ నాంచారమ్మ కాబట్టి ముస్లిం మతస్థులైనా వెళ్ళారు అనుకుంటే అని ఎంతో కొంత ఒక ఒక లింక్ ఉంది, ఒక కనెక్షన్ ఉంది.
ఓకే, కొంచెం స
అసలు ముస్లిం క్రైస్తవ మతస్థులు ఎందుకు వెళ్తారు చెప్పండి? అసలు ఎక్కడా ఇప్పుడు మీరు రా మీరు మీరుగా చెప్పబడుతున్న పురాణాల్లో కూడా, పుక్కిటి పురాణాలు కావచ్చు, స్థల పురాణాల్లో కావచ్చు, ఏ పురాణంలోనూ అసలు క్రైస్తవులకిన్ను వెంకటేశ్వర స్వామికి సంబంధం లేదు కదా. పోనీ ఏమన్నా ఈ మధ్య కనిపెట్టారా వెంకటేశ్వర స్వామికి మూడో భార్య ఉంది, ఆమె క్రైస్తవ మతస్థురాలని? లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు తీసుకురావటం ఇవన్నీ? అసలు డిక్లరేషన్ గొడవ వచ్చింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన దానికి రీజన్ ఏంటి అంటే, ఏ మతస్థుడు వచ్చినా సరే అక్కడ సంతకం పెట్టాడు అంటే అదొక రాజముద్ర అన్నట్లు. ఇప్పుడు మనసులో లేకుండా పై పైకి ఇష్టం అని చెప్పినంత మాత్రాన్ని ఏమన్నా ఉపయోగం ఉంటుందా? నిజంగా దేవుడు ఇవన్నీ చూడకుండా గమనించకుండా
అంటే దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చాడు అంటే కొంత విశ్వాసం కలిగి ఉన్నాడు, అతను వేరే ఉద్దేశంతో రాలేదు అని చెప్పి ఒకటి ఒక నోట్ కోసం పెట్టి ఉండొచ్చు.
కాదండి. విశ్వాసం ఎట్లుంటుందండి? ఇప్పుడు నేను నాస్తికురాలండి, నేను దేవుణ్ణి నమ్మను. మీరు ఒక వేరే మత మతంలో మీరు ఉన్నారు, మీ ఆ మతాన్ని మీరు నమ్ముతున్నారు. మీ ఒక్క వెంకటేశ్వర స్వామిని చూడటం కోసం మీ మీరు మీ మతాన్ని పక్కన పెట్టి నాకు ఈయన కూడా నాకు
మతాన్ని పక్కన పెట్టారని ఎందుకు అనుకోవాలి?
అసలు ఎందుకు వస్తారు అని అడుగుతున్నా.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాబట్టి ఒకసారి చూడొచ్చని రావచ్చు కదా.
అవును, దాని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాన్ని అదొక దర్శనీయ స్థలంగా వస్తారా? ఆ వచ్చేటప్పుడు ఈ డిక్లరేషన్తో పని ఏంటి? ఈ డిక్లరేషన్తో పని ఏంటి? అవసరం లేదు కదా. అందుకని వస్తున్న
అంటే అన్య అన్యమత ప్రచారం ఎక్కడన్నా జరుగుతుందేమో ఒక అనుమానంతో ఇట్లా డిక్లరేషన్ తీసుకొచ్చారు కావచ్చు.
కాదండి, అన్యమత ప్రచారం జరుగుతూ ఉంటే మీరేం చేస్తున్నారు? ఈయన డిక్లరేషన్ ఇచ్చినట్టు ఇచ్చి అన్యమత ప్రచారం చేస్తే మీరు ఏమైనా పట్టుకోగలరా? మీరు పట్టుకోగలిగినప్పుడు ఈ డిక్లరేషన్ ఏమైనా అడ్డొస్తుందా? నేను ఇదంతా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, దయచేసి అర్థం చేసుకోవాల్సింది, నాకేమి వెంకటేశ్వర స్వామి మీద నాకేమీ కోపము ఏమీ లేవు, కానీ రాజకీయ నాయకులు చేస్తున్నారు ఇదంతా. నేను రాజకీయ నాయకుల బుద్ధి గురించే ప్రశ్నిస్తున్నా. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీల వాళ్ళు ప్రజలని మెప్పించుకోవటం కోసం దేవుణ్ణి వాడుకుంటున్నారు.
అది అక్కడ జరుగుతుంది రాజకీయం.
రాజకీయం అది. అసలు ఈ రాజకీయ నాయకులు చేయాల్సిందేంటి? అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ప్రజలకు సేవ చేయాలి. మీరు దేవుడు సేవ చేయడానికి భక్తులు ఉన్నారు, మీరెందుకు మీరెందుకు నటిస్తున్నారు?
మీరు స్టార్టింగ్లో ఒక మాట చెప్పారు, ప్రధాని మోదీని ప్రసన్నం చేసుకోవడానికే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈ నాటకానికి తెరతీశాడు అని.
అవును, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కావచ్చు, రాజకీయ నాయకులను కావచ్చు, ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు తన దర్శనం చేసుకునేలాగా మోడీ చేసుకున్నాడు ఇదంతా. ఎందుకంటే ఒక ఒక చంకలో జగన్మోహన్ రెడ్డిని ఎత్తుకున్నాడు, రెండో చం
ఇప్పుడు దించే దించేసేయచ్చు కదా, ఇది అవసరం లేదు కదా.
దించడు దించడు. ఎందుకంటే
ఐదు సంవత్సరాలు పనే లేదు కదా ఆయనతో.
ఎవరు చెప్పారు పని లేదని? ఆయనకి ఇంకా రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఇంకా ముగ్గురు నలుగురు ఎంపీలు. ఎంతమంది ఉన్నారు ఆయనకి ఎంపీలు?
ఏం పేరు మొన్న గెలిచింది నలుగురు కదా.
నలుగురు ఎంపీలు ఉన్నారు. నాలుగు ఏమైనా చిన్న సంఖ్య అనుకున్నారా? కొంచెం ఇటు అటు జరిగితే ఈ నాలుగు అవసరమేగా. ఏమో గుర్రం ఎగరావచ్చు, అందుకని జగన్మోహన్ రెడ్డి అవసరం మోడీకి ఉంది, మోడీ అవసరం జగన్మోహన్ రెడ్డికి అంతకు పది రెట్లు ఉంది. తన కేసులు ఏమవుతాయో, తన కేసులు ఏమి ఇబ్బంది పడతాను అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి. అలాగే పవన్ కళ్యాణ్, నేను పూర్తిగా మీ దాసాను దాసుణ్ణి, హిందుత్వాకే నేను కట్టుబడి ఉన్నాను, సనాతన ధర్మాన్ని నెత్తి మీద పెట్టుకుని నేను మోస్తాను అనే ఒక నమ్మకాన్ని కలిగించడానికే అంత భారమైన డైలాగులు చెప్తున్నాడు పవన్ కళ్యాణ్.
అవును.
సరే, ఎవరు ఎటన్నా పోనివ్వండి, నా రాష్ట్రానికి కావాల్సిన నిధులు నేను తెచ్చుకోవాలి, అది చట్టబద్ధమైనప్పటికీ కూడా ఎంతో కొంత ప్రసన్నం చేసుకుంటేనే పనులు అవుతాయి ఢిల్లీలో అనే ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు. వీళ్ళందరూ కలిసి వెరసి చేస్తుంది ఏంటంటే వెంకటేశ్వర స్వామిని వాళ్ళ రాజకీయానికి వాడుకుంటున్నారు. అది మా బాధ.
ఓకే, చూద్దాం మేడం నెక్స్ట్ ఈ రాజకీయం ఇట్లాగే కొనసాగుతుందా?
ఇప్పుడు కల్తీ నెయ్యి విషయం ఉంది, అది కేవలం వ్యాపారమైన విషయం, అసలు రాజకీయ నాయకులకి సంబంధం లేని విషయం.
సంబంధం లేని విషయం అంటారు.
మీరు దాన్ని ఏం చేయాలి? ఇది కాంట్రాక్టర్ల మాయాజాలం. ఇది ఈ కాంట్రాక్టర్ల మాయాజాలం ఉన్నప్పుడు
అంటే వీళ్ళు ఆ ఒక విషయం ఏంటంటే వ్యాపారం కూడా దేవుడి దగ్గర చేశారని చెప్పి.
దేవుడి దగ్గర చేశారు. నేనేమంటానంటే దాన్ని వ్యాపారాన్ని వ్యాపారంగా చూడండి. మీరు భక్తితో ఎందుకు ముడిపెడుతున్నారు? మనోభావాలు ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారు? ఇప్పుడు మన ఇంటి పక్కన పచారీ కొట్టు ఉంటుందండి, దానిలో కల్తీ జరుగుతుంది, దానికి ఏం చేస్తారు? ఆ రోడ్లో ఉన్న దేవుడికి అయితే ముడిపెట్టరుగా. మనము ఈ కల్తీలకి దానికి సంబంధించిన తనిఖీ అధికారికి కంప్లైంట్ చేస్తాం, ఇలా చేస్తున్నారు అని. ఆయన వస్తాడు, చూస్తాడు, అది నిజమని నమ్మితే కనుక జరిమానా వేస్తాడు, ఏదో భయపెడతాడు, ఓ రోజు పేపర్లో వస్తుంది. ఆ ఉద్దేశం ఏంటంటే వేరే వాళ్ళు కూడా భయపడతారు, వేరే ఇలా చేయాలనుకున్న వాళ్ళు కూడా భయపడతారు అనేది ఒక ఉద్దేశం. ఇది ప్రొసీజరు. మీరు అలాగే చేసి ఊరుకోవచ్చు కదా. మీరు అసలు దాన్ని ఇంత రాజకీయం ఎందుకు చేశారు? మీరు చేశారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బయలుదేరాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి వచ్చి ఊరూరా పూజలు చేయండి అని చెప్తున్నాడు. ఊరూరా పూజలు చేయండి అని చెప్పే బదులు ఊరూరా శ్రమదానాలు చేయండి అని చెప్పొచ్చు. నా బాధ ఏంటంటే ఈ హోల్ ఇష్యూలో ప్రజలు ఎక్కడ కనపట్టల్లా,
దేవుడు.
వీళ్ళకి భక్తులు కనిపిస్తున్నారు. ఇక్కడ కావాల్సింది భక్తులు కాదు, ప్రజలు కావాల్సింది. ఈ ప్రజల్లో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఏ మతము లేని వాళ్ళు ఉన్నారు, అది గుర్తుపెట్టుకోవాలి. అది వదిలేసేసి మీరు మోడీ గారి ప్రసన్నం కోసం జగన్మోహన్ రెడ్డి ఒకందుకు మీరు ఒకందుకి ఉంటే ప్రజలకు తెలియకుండా పోవు కదా ఇట్లాంటి ఒక రోజు కాకపోతే ఒక రోజుకైనా. అందుకని కొంచెం అన్నా వివేకంతో పనిచేయండి అని చెప్పదలుచుకున్నాను.
ఓకే, ఈ దేవుడి చుట్టూ రాజకీయాన్ని మానేసి రాష్ట్రం మీద దృష్టి పెట్టండి అంటారు.
మానే రాష్ట్రం మీద దృష్టి పెట్టండి, ప్రజల మీద దృష్టి పెట్టండి.
Yes, thank you very much madam.
Thank you.